Rebel star Prabhas ఇప్పుడు ఫుల్ ఫామ్ లో ఉన్నారు. రెండేళ్ల కాలంలో నాలుగు భారీ చిత్రాలను అందించి అందరినీ ఆశ్చర్యపరిచారు. సలార్, కల్కి ఏడి చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్లు కొట్టి అసలైన పాన్ ఇండియా హీరో అనిపించుకున్నారు. బాక్సాఫీస్ వద్ద ఎవరూ అందుకోలేని సరికొత్త రికార్డులతో దూసుకుపోతున్న డార్లింగ్ ఈ క్రమంలో తన రికార్డులను తానే బ్రేక్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియన్ స్టార్ గా అవతరించిన prabhas తన స్టార్ డమ్ ను కాపాడుకునేలా ప్రాజెక్ట్ సెట్ చేసుకుంటున్నారు. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడకపోయినా బాక్సాఫీస్ దగ్గర భారీ ఓపెనింగ్స్ రాబట్టాయి. సలార్ మూవీ ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేయగా, కల్కి ఏడి చిత్రం ప్రపంచ వ్యాప్తంగా వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్లు కొల్లగట్టింది. ఇక బాహుబలి టూ సినిమాతో తొలిసారిగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన హీరోగా prabhas రికార్డ్ క్రియేట్ చేశారు. ఇప్పుడు కల్కి ఏడి మూవీతో మరోసారి ఆ మైల్ స్టోన్ మార్క్ క్రాస్ చేసి రెండుసార్లు వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకున్న మొదటి సౌత్ హీరోగా, రెండో ఇండియన్ యాక్టర్గా చరిత్ర సృష్టించాడు. ఈ సినిమా రానున్న రోజుల్లో మరిన్ని వసూళ్లు సాధించడం ఖాయమని అర్థమవుతోంది. ఇక టాలీవుడ్లోనూ prabhas డామినేషన్ స్పష్టంగా కనిపిస్తోంది. అత్యధిక వసూళ్లు రాబట్టిన తెలుగు చిత్రాల జాబితాను పరిశీలిస్తే prabhas నటించిన బాహుబలి టూ మూవీ వెయ్యి ఎనిమిది వందల పది కోట్ల వసూళ్లతో అగ్రస్థానంలో నిలిచింది. ఆ తరువాత ఆర్ఆర్ఆర్ చిత్రం వెయ్యి మూడు వందల ఎనభై ఏడు కోట్ల కలెక్షన్స్ తో సెకండ్ ప్లేస్ లో ఉంది. కలికి వెయ్యి యాభై కోట్లకి పైగా గ్రాస్ తో మూడో స్థానంలో ఉండగా, సలార్ ఏడు వందల ఇరవై కోట్లు, బాహుబలి వన్ ఆరు వందల యాభై కోట్లు తర్వాతి స్థానంలో నిలిచాయి. జపాన్ వసూళ్లను కలుపుకొని సాహో సినిమా నాలుగు వందల డెబ్బై కోట్లు కలెక్ట్ చేస్తే, ఆదిపురుష్ చిత్రం ఫ్లాప్ టాక్ తోనూ నాలుగు వందల నలభై కోట్లు రాబట్టగలిగింది. ఇలా టాలీవుడ్ టాప్ సెవెన్ గ్రాసర్స్ లిస్టులో prabhas నటించిన సినిమాలే ఆరు ఉండటం విశేషం. ఇప్పట్లో ఏ తెలుగు స్టార్ హీరో కూడా డార్లింగ్ కు దరిదాపుల్లోకి వచ్చేలా కనిపించడం లేదు. కానీ prabhas మాత్రం తన రికార్డులను తానే చెరిపేసుకుంటూ బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నారు. ఈ సక్సెస్ జోష్లో రాబోయే రోజుల్లో మరిన్ని క్రేజీ ప్రాజెక్ట్స్ తో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతున్నారు.